హలో అండి, ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా ఓల్డ్ శారీస్ అండి. ఓల్డ్ శారీస్ని ఇలా కస్టమైజ్ చేసామన్నమాట. యాక్చువల్లీ మన దగ్గరికి వెళ్ళమని వాళ్ళ అత్తయ్య గారు చెప్పారంట. వాళ్ళ అత్తయ్య గారు మన ఛానల్ చూస్తారంట. వాళ్ళ అత్తయ్య గారు సజెస్ట్ చేస్తే మన దగ్గరికి వచ్చి ఇచ్చారనమాట. సో చాలా సింపుల్గా డిజైన్ చేసామండి. అంటే ఇవన్నీ కూడా ఓల్డ్ శారీస్ కదండి, వీటికి హెవీ హెవీ డిజైన్స్ కాకుండా సింపుల్గానే ఎలిగెంట్గా ఉండేలాగా. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించింది చూసారా, దానికి బ్రాడ్ నెక్ ఇచ్చామండి. అసలు ఎంత బాగుందో, తనైతే చాలా చాలా హ్యాపీ అనమాట. అండ్ సెకండ్ వచ్చేసి మోకాళ్ళ కిందకి ఫ్రాక్ లాగా వస్తుంది, పక్కనంతా కూడా స్ప్లిట్ వస్తుంది, నడుము దగ్గర నుంచి కూడా ఒకవైపు అంతా కూడా స్ప్లిట్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలాగా లెహెంగా స్టిచ్ చేసామండి. వీటి మీద బ్లౌజులు ఏవీ లేవు, అందుకనేసి దీని మీదకి క్రాప్ టాప్ కింద మ్యాచ్ అయ్యే బ్లౌజ్ తీసుకొని క్రాప్ టాప్ కింద స్టిచ్ చేసామన్నమాట. సో ఇది బ్లూ కలర్ కింద బార్డర్ ఉంది కదండి, ఆ బార్డర్ కలర్ తీసుకొని క్రాప్ టాప్ కింద స్టిచ్ చేసాము. అండ్ ఇంకొకటి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా వేసామండి. సో ఇది కూడా ఓల్డ్ శారీ మీదకే అనమాట. ఈ క్లాత్ వచ్చేసి మన దగ్గరదే, విచిత్ర ఉంది కదండి, మస్టర్డ్ కలర్ విచిత్ర ఉంది కదా, దాని మీద ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్లో వేసాము. అసలు ఎంత బాగుందోనండి డిజైన్, ఆ కాంబినేషన్ బాగుంది, ఆ డిజైన్ కూడా చాలా బాగుందనమాట. నేను శారీ కూడా చూపిస్తాను చూడండి. అండ్ ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు ఎవరైనా సరే ఇట్లాంటివి ఏమైనా సరే కస్టమైజ్ చేయించుకోవాలి, మీ ఇష్ట ప్రకారం మీ మెజర్మెంట్స్ తోటి కస్టమైజ్ చేయించుకోవాలి అంటే 9494528848కి ఒక చిన్న మెసేజ్. అలాగే ఈ శారీకి ఈ వర్క్ ఎలా అనిపించింది అనేది కూడా ఒక చిన్న కామెంట్ చేయండి.